సంయుక్తాక్షర పదాలు చదవడం, వ్రాయడం. ఒక హల్లుకి వేరొక హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఉదాహరణకి కాకి యావత్తు, గాకి లావత్తు, రాకి మావత్తు, చాకి యావత్తు. కొన్ని సంయుక్తాక్షర పదాలు చదవడం. చక్రం, ఇక్కడ కాకి రావత్తు సంయుక్తాక్షరం, చక్రం సంయుక్తాక్షర పదం. శ్రీధర్ శ్రీకర్, కస్తూరి దస్తూరి, సావిత్రి గాయత్రి, మర్కటం గ్రంథం, ప్రతిమ ప్రతిభ, శ్రీకరం శ్రీముఖం, చైత్రమాసం జైత్రయాత్ర, ద్వారం స్వామి, చెట్లు గట్లు, పుస్తకం మస్తకం, శుభ్రత ప్రదేశం, నిర్మలం కల్మషం, ఉత్సవం సంవత్సరం, మర్కటం కర్కాటకం, సూర్యుడు అభ్యాసం, ఓర్పు తీర్పు, స్నేహం స్నానం, ఇష్టం కష్టం, దర్జీ దర్జా, కుర్చీ ఖర్చు, సర్పం కర్పూరం, దుర్గం వర్గం. ఇవన్నీ సంయుక్తాక్షర పదాలు. మరికొన్ని సంయుక్తాక్షర పదాలు ఇప్పుడు చదువుదాం. వక్రరేఖ రక్తం, శుక్లపక్షం ఆరోగ్యం, అగ్రజుడు అగ్నిదేవుడు, సామగ్రి జ్వరం జ్వాల, రాజ్యం రాట్నం, జట్కా బండి, ఖడ్గం పొగడ్త, అపర్ణ పర్ణశాల, కర్ణుడు కర్ణభేరి, పత్రం తత్వం, యత్నం ముత్యం, ఐకమత్యం ఉత్కంఠ, నవరత్నాలు, పద్యం పద్మం పద్మిని, పద్మాసనం మన్యసీమ, అన్యాయం అన్యులు, ఉప్మా ప్రభావం, విప్లవం ప్లవంగ, లుప్తం ఆప్యాయత, ఆప్తులు, శతాబ్దం అద్భుతం, రసరమ్యం తామ్రవర్ణం, ఆమ్లజని మర్కటం, కర్కటరేఖ కర్కాటకం, కర్కటి పరివర్తన, పార్థుడు ఉల్కలు, ఫల్గునుడు అవ్యయం, సస్యం భాస్కరుడు, సస్యశ్యామలం కల్హారం అర్థం మూర్ఖుడు దౌర్భాగ్యం. గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయడం. రాత్రి పట్నం గ్రంథం అగ్రం చైత్రం చైత్రమాసం సూర్యుడు రాట్నం ధాత్రి. గీతలలో అందంగా రాయడం. గాయత్రి సప్తమి నాడు పుట్టింది. సుమన్ విశాఖపట్నం వెళ్ళాడు.
గీత గీసిన అక్షరానికి సరియైన ఒత్తు చేర్చి రాయడం. పౌర్ణమి నాడు పౌర్ణమి రోజున చంద్రుడు నిండుగా ఉంటాడు. ద్వాదశి తరువాత వచ్చే తిథి త్రయోదశి. మనకు నక్షత్రాలు ఇరవై ఏడు. శనివారానికి ముందు రోజు శుక్రవారం. శుక్లపక్షంలో చంద్రకళలు పెరుగుతాయి. గల్లలో సరియైన అక్షరాలు రాయడం, పదాలు చదవడం. సప్తమి, శుక్లపక్షం, పునర్వసు, శుక్రవారం, అశ్విని, ఉత్తరభాద్ర, చతుర్దశి, అమావాస్య, కృష్ణపక్షం, పూర్వ ఫల్గుని, కృత్తిక, రోహిణి. ఇవి సంయుక్తాక్షర పదాలు మరికొన్ని. ఈ విధంగా పిల్లలతో వీలైనన్ని ఎక్కువ అభ్యాసాలు చేయించడం వల్ల వారు చదవడం, రాయడంలో ప్రావీణ్యం సాధించగలుగుతారు. ఎన్ని అభ్యాసాలు వి వ్రాయడం వీలైతే అన్ని అభ్యాసాలు చేయిస్తూ ఉంటే పిల్లలు చక్కగా వ్రాయడం, చదవడం నేర్చుకుంటారు.